సి-సెక్షన్ తర్వాత పిల్లలకు పాలిచ్చే తల్లులు తప్పకుండా తెలుసుకోవాల్సిన విషయాలు. సి-సెక్షన్ సర్జరీ తర్వాత బిడ్డకు పాలివ్వటం అనేది కాస్త ఇబ్బందిగా అనిపిస్తుంది. ఎక్కువసేపు కూర్చొని తల్లి పాలు ఇవ్వలేదు. అలాంటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఎలాంటి సమస్య ఉండదని నిపుణులు చెబుతున్నారు. మొట్టమొదటి కాన్పు తర్వాత రకరకాల భయాలు, అనుమానాలు ఉంటాయి. పిల్లలను ఎలా చూడాలి, ఎలా పాలివ్వాలి, వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారా లేదా అని తల్లులు తెగ కంగారు పడుతుంటారు. ముఖ్యంగా సిజరిన్ తర్వాత చాలా నీరసపడిపోతారు. ఆ సమయంలో బ్రెస్ట్ ఫీడింగ్ అనేది చాలా ముఖ్యం. సర్జరీ తర్వాత బ్రెస్ట్ ఫీడింగ్ కాస్త ఇబ్బందిగానే అనిపిస్తుంది, కానీ పాలు ఇవ్వక తప్పదు. అనస్థీషియా ఎఫెక్ట్ చాలా రోజుల పాటు ఉంటుంది. దీంతో పాటు పొత్తి కడుపు నొప్పి భరించలేరు. మరి ఇలాంటి సమయంలో బిడ్డకు పాలిచ్చే విషయంలో చాలా అనుమానాలు ఉన్నాయి. ఈ డౌట్స్ని క్లియర్ చేశారు ఎక్స్పర్ట్స్. ఏ పొజిషన్లో ఉండి పాలివ్వాలి, ఎలా అయితే నీరసపడిపోకుండా ఉంటారు అనే వివరాలు చెప్పారు. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. సర్జరీ తర్వాత ఖచ్చితంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. విపరీతమైన నీరసం, నొప్పి అనిపిస్తాయి. పైగా అటు ఇటు కదలలేకపోవడం వల్ల బరువు కూడా పెరుగుతారు. దీనివల్ల ఇంకా సమస్యలు వస్తాయి. ముఖ్యంగా సర్జరీ చేసిన తర్వాత నలభై ఎనిమిది గంటల పాటు చాలా ఇబ్బందులు పడాల్సి ఉంటుంది. అయితే పరిస్థితి ఎలా ఉన్నా ఆ సమయంలో బిడ్డకు పాలివ్వడం మాత్రం తప్పదు. బిడ్డ పుట్టిన గంట సేపట్లోనే పాలు పట్టాలని చెప్తారు వైద్యులు. అయితే ఇద్దరి ఆరోగ్యం బాగుంటేనే ఇలా రికమెండ్ చేస్తారు. దీన్నే గోల్డెన్ అవర్గా పిలుస్తారు. ఆ సమయంలో బిడ్డకి ఇచ్చే పాలు అమృతంతో సమానం. తల్లి బిడ్డల మధ్య బంధం పెంచే సమయం కూడా అదే. అనస్థీషియా ఎఫెక్ట్ నుంచి బయటకు వచ్చిన వెంటనే పాలు ఇవ్వటం మొదలు పెడతారు. ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిన విషయం. ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా ఉండాలంటే పూర్తిగా మత్తు వదిలిన తర్వాతే పిల్లలకు పాలు ఇవ్వటం మొదలు పెట్టాలి. సాధారణంగా చాలా మందిలో ఓ డౌట్ ఉంటుంది, సి-సెక్షన్ జరిగిన వారిలో పాలు ఎక్కువగా రావని చెప్తుంటారు. అయితే దీనికి సర్జరీతో సంబంధం లేదు, వాళ్ళ శరీర తీరుపై ఆధారపడి ఉంటుంది. కొన్నిసార్లు లాక్టోజెనసిస్ ప్రాసెస్ ఆలస్యమైనప్పుడు ఇలా పాలు ఆలస్యంగా వస్తాయి. కొన్నిసార్లు బిడ్డ పుట్టిన తర్వాత రెండు నుంచి నాలుగు రోజుల తర్వాత పాలు వస్తుండొచ్చు. అలాంటి సందర్భాలు కూడా ఉంటాయి. అయితే సి-సెక్షన్ తర్వాత కొంతమందిలో పన్నెండు నుంచి ఇరవై నాలుగు గంటల్లోపు పాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇంత ఆలస్యం కావడానికి కారణం ఉంది. సర్జరీ తర్వాత మానసికంగా కాస్త ఆందోళనకు లోనవుతారు. రకరకాల మందులు వేసుకోవాల్సి వస్తుంది. ఇవన్నీ బ్రెస్ట్ ఫీడింగ్ని కాస్త జాప్యం చేస్తాయి. ఈ విషయంలో ఆందోళన చెందాల్సిన అవసరం అస్సలే లేదంటున్నారు నిపుణులు.
సి-సెక్షన్ తర్వాత ఒళ్ళంతా నొప్పులుగా ఉంటుంది. ఆ సమయంలో కాసేపు కూర్చోవాలన్నా నిలబడాలన్నా అసౌకర్యంగా అనిపిస్తుంది. అలాంటిది బిడ్డకు పాలివ్వాలంటే ఇంకాస్త ఇబ్బందిగా అనిపిస్తుంది. అయితే సరైన పొజిషన్లో పాలిస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు. కుట్లపైన ప్రెజరు పడదు. ముందుగా బిడ్డ తలను పైకి ఆనుకొని సపోర్టుగా పిల్లో పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల పొట్టపై ఒత్తిడి పడదు. ఇక పూర్తిగా పడుకొని పక్కకు తిరిగి కూడా పాలివ్వచ్చు. ఇలా చేసినా పొట్టపై మరీ ఎక్కువగా ప్రెజర్ పడకుండా ఉంటుంది. లేదంటే కాస్తంత వాలిపోయే సోఫా లేదా కుర్చీలో కూర్చొని నడుముకు సపోర్ట్ ఉండేలా చూసుకొని పాలివ్వచ్చు. ఇలా చేసినా బ్యాక్ పెయిన్ రాకుండా ఉంటుంది. దిండు లేదా టవల్స్ లాంటివి సపోర్ట్గా పెట్టుకుంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు. సర్జరీ తర్వాత తల్లులు పెయిన్ కిల్లర్స్ తీసుకోవచ్చా అన్నది మరో డౌట్. ఇలా పెయిన్ కిల్లర్స్ వాడి బ్రెస్ట్ ఫీడింగ్ చేయొచ్చా అని ఆలోచిస్తూ ఉంటారు. అయితే పారాసిటమాల్, ఐబుప్రోఫెన్ లాంటి మందులు వాడటం వరకు అయితే సేఫ్ అంటున్నారు నిపుణులు. దీనివల్ల అలాంటి ఇబ్బందులు ఉండవు. అయితే అంతకు మించి స్ట్రాంగ్ మెడిసిన్ వాడితే మాత్రం తప్పకుండా వైద్యుల సలహా తీసుకోవాల్సిందే. వాళ్ళు ప్రిఫర్ చేస్తే తప్ప పొరపాటున కూడా సొంత వైద్యం చేసుకోకూడదు. సర్జరీ తర్వాత ఎన్ని రోజుల నుంచి వీటిని వాడవచ్చు అనేది కూడా వివరంగా అడిగి తెలుసుకోవాలి. వాటి డోస్ గురించి కూడా అడిగి తెలుసుకోవడం చాలా మంచిది. ఇది కేవలం తల్లి ఆరోగ్యం కోసమే కాదు, బిడ్డ ఆరోగ్యం కోసం కూడా. తొలిసారి డెలివరీ అయినప్పుడు రకరకాల అనుమానాలు ఉంటాయి. ఎమోషనల్గా స్టేబుల్ అవ్వడానికి సమయం పడుతుంది. ఉన్నట్టుండి నీరసపడిపోతారు. మానసికంగానూ టెన్షన్ పడుతుంటారు. అలాంటి సమయాల్లో వాళ్ళకి ఎమోషనల్గా సపోర్ట్ చాలా అవసరం. లైఫ్ పార్ట్నర్తో పాటు కుటుంబ సభ్యులు, స్నేహితులు కాస్తంత ధైర్యం చెప్పడం మంచిది. వాళ్ళ వల్ల కూడా కాకపోతే తప్పనిసరిగా పోస్ట్ పార్టం యాంగ్జైటీ నుంచి బయటపడడానికి కౌన్సిలింగ్ చాలా అవసరం. ఎలా నిద్రపోవాలి, ఎలా కూర్చోవాలనే విషయాల నుంచి ప్రతి దాంట్లోనూ జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది.